హలో! హాయ్ అండి. Welcome to my channel. నా లైవ్ చూస్తున్న వాళ్ళందరూ ఏమంటారంటే, అక్క మీ కిచెన్ టూర్ పెట్టండి అని. కిచెన్ టూర్ పెట్టాలంటే ఆ కిచెన్‌లోకి నేను కొనే ఐటెమ్స్ కూడా మీకు చూపించాలి కదా! అందుకే ఫస్ట్ ఈ చిన్న వ్లాగ్‌ని కంపల్సరీ అందరూ చూసేయండి. ఇందులో నేను ఏం బుక్ చేశాను తెలుసా? పెద్ద పెద్ద సీసాలండి. పెద్ద పెద్దయి అంటే మనకి ఒక అర కేజీ పట్టేటంత సీసాలు. సీసాలంటే సీసాలు కాదండి. చాలా కలర్‌ఫుల్‌గా ఉన్నాయి. మొత్తం సీసా బాటమ్ అంతా సీసా వచ్చింది. పైన కాపర్‌తో చాలా బావుందండి. ఇగో చూడండి. ఎంత అందంగా చూడ్డానికి చాలా రిచ్‌గా బాగా కనపడుతుంది కదా! చూడ్డానికే కాదండి, అందులో పట్టే ఐటెమ్ కూడా అంత ఎక్కువగా పట్టింది. ఇలా అన్నిటిని మీ ముందు చూపించేస్తున్నాను చూడండి. తర్వాత వీటిని నేను ఫస్టే సీసాలలోనే ఉంచుకుంటాను ప్రతి ఐటెమ్ కూడా. ఆ ఐటెమ్‌ని ఇందులో పోసి నా కళ్ళ ముందు ఎదురుగా ఉంటే ఇంకా మనకి ఏ ఐటెమ్ ఉంది, ఏ ఐటెమ్ అయిపోయింది అనేది క్లియర్‌గా తెలియడం కోసం ఇలా సీసాలలో పోసుకుంటే మనకు కనపడుతుందండి ఐటెమ్. ఎందులో ఏముంది అనేది కూడా ఈజీగా తెలిసిపోతుంది. అయితే నేను ఫస్ట్ కూడా సీసాలలోనే పెడతానండి. సీసాలలో పెట్టినయి మళ్ళీ ఇందులో ఫిల్ చేసేసుకున్నాను. సీసాలైనా వాడతాను. తర్వాత స్టీల్ అయినా వాడతాను. ప్లాస్టిక్ చాలా తక్కువండి. తప్పదు అంటే ప్లాస్టిక్. చూడండి ఇలా ఎదురుగా పెట్టాను. చాలా బాగా కనపడుతుంది చూడ్డానికైతే. మీకు ఎలా ఉందో ఒకసారి నాకు నచ్చితే లైక్ కొట్టండి. లేకపోతే